Hi friends, it's Madhu Vizag. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ భోగి శుభాకాంక్షలు. సో ఈరోజు నేను చెప్పాను కదా నేను అరకు వచ్చామని. అయితే ఈరోజు భోగి అనమాట. ఈరోజు మార్నింగే అన్ని పనులు చేసుకొని చాపరాయికి అయితే వెళ్దామని బయలుదేరాము. బయలుదేరిన తర్వాత చూసారా పక్కనేమో చిన్న చిన్న హట్స్ అవన్నీ కూడా భలే ఉన్నాయి బుడ్డి బుడ్డిగా. సో నెక్స్ట్ ఇక్కడ రోడ్ ఏమో ఇంతకుముందు గతుకులుగా ఉండేది, ఇప్పుడు చాలా బాగుంది, చాలా నీట్గా చేశారనమాట. నెక్స్ట్ సైడ్ చూసారా వాటర్ వస్తుంది, మొక్కలు అంతా కూడా భలే ఉన్నాయి చూడడానికి. సీనరీ లొకేషన్ అయితే అరకు తర్వాతేనండి ఏదైనా. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ షూటింగ్స్ కూడా రీసెంట్గా మొన్న రెండో మూడో జరిగాయి అంట. సో ఆ రోజు వెళ్దాం అనుకున్నా కానీ మిస్ అయిపోయా. నెక్స్ట్ ఏంటంటే ఇదో ఇక్కడ చూసారా ఈ చెట్లు పక్క నుంచి ఆ వాటర్ రావడం అవన్నీ కూడా బాగున్నాయి. వెళ్ళడానికి అయితే కష్టం అనేసి అన్నారు, అందుకనే వెళ్ళలేదు. మీరైతే వచ్చినట్లయితే ఈసారి వెళ్ళండి ఖచ్చితంగా. అక్కడ ఫోటోషూట్లు అవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. నెక్స్ట్ చాపరాయి దగ్గరికి వచ్చేసాం. ఈరోజు పండగ కదా, ఎవరు ఉండరేమో అని నేను అనుకున్నాను, కానీ చాలామంది ఉన్నారు. కానీ మేము వచ్చే టైమింగ్ కూడా బాగలే, ఎందుకంటే 2 o'clockకి వచ్చాము మిట్ట మధ్యాహ్నం. చాలా మార్నింగ్ ఎంత కూల్ ఉందో నైట్ అంత హీట్ ఉందన్నమాట. సారీ, ఆఫ్టర్నూన్ అంత హీట్ ఉంది. సో చూసారా లాంగ్ షాట్ నుంచి చూస్తే ఎంతమంది ఉన్నారో ఇక్కడ. సో చూసాం ఎంతమంది ఉన్నారు కదా, సరే వెళ్దామని ఇంకా వెళ్ళాము. ఇగో చాపరాయి బోర్డు కూడా చాలా బాగా చేశారు ఇప్పుడు స్టోన్ మీద. ఫ్రెండ్స్ మేము కార్ పెట్టడానికి చాలా ఖాళీ లేదు, చాలా దూరం పెట్టామన్నమాట. సో ఇంకా అలా వెళ్ళాము అక్కడ వరకు. ఇక్కడ చాపరాయికి బస్ స్టాప్ కూడా పెట్టారు. ఫ్రెండ్స్ ఇక్కడికి ఏంటంటే మేము వచ్చాం కదా, చాపరాయి దగ్గర టికెట్ ఏమో 50 రూపీస్ ప్రైస్ పెట్టారు కదా. మేమేం చెప్పామంటే లోకల్ వాళ్ళకి కూడా అంతే ప్రైజా ఏంటి అని చెప్పి అని అడిగి అప్పుడు మాకు హాఫ్ రేటే తీసుకున్నారు, 30 రూపీసే తీసుకున్నారంట మనిషికి. సో మీరు కూడా వచ్చినట్టయితే ఈ ట్రిక్ని ఉపయోగించండి. సో నాకు ఇంటి దగ్గర చెప్పారు వెళ్ళేటప్పుడు ఈ మాట అంటే తగ్గిస్తారని, సో నేను అదే యూస్ చేశాను. సో 30 రూపీసే తీసుకున్నారు. లోపలికి వెళ్ళాం. ఇంకా ఫ్రెండ్స్ ఎండ మామూలుగా లేదు, అసలు కళ్ళు ఎత్తడానికి కూడా లేదు. ఇంకా మా వాళ్ళైతే బాబాయ్ ఎండలో ఇప్పుడు ఈ టైంలో ఎందుకు వచ్చాం, ఇప్పుడు ఏం ఎంజాయ్ చేస్తామా అంటే ఇంకా వాళ్ళు అక్కడ కూర్చున్నారనమాట. కానీ గ్రీనరీ చాలా బాగుంది ఇప్పుడు, చక్కగా పెయింటింగ్ గ్రీన్ వేసారు. మొక్కలు కూడా చూడండి నీట్గా గార్డెన్ అంతా కూడా బాగా రెడీ చేశారు. సో చూద్దాం రండి అలా.
కిందన చిన్న చిన్న గులాబీ మొక్కలు అవన్నీ కూడా బాగా వేశారు. కూర్చోడానికి కూడా చూసారా చక్కగా బల్లలన్నీ కూడా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు ఎంత బాగా రెడీ చేశారు. మేము 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఈ బ్యాక్ సైడ్ ఇది కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట, కంప్లీట్ అవ్వలేదు. నేను 2 ఇయర్స్ తర్వాతే కదా వచ్చాను, అప్పటికి ఇప్పటికైతే డిఫరెన్స్ చాలా ఉంది. సో ఇంకా అక్కడ కూర్చున్నాను. ఇక్కడ ఏంటంటే ఫొటోస్ చాలా నీట్గా పడతాయి. అది కాకుండా మనకి షార్ట్ ఫిలిమ్స్ అవి చేస్తున్నారు కదా, ఇక్కడ సాంగ్ షూటింగ్ అవన్నీ కూడా బాగుంటాయి. సో ఇంకా మొన్న కూడా ఏదో అయ్యిందంట, చాపరాయికి దగ్గరలోనే ఏదో షూటింగ్ కూడా అయ్యిందని అన్నారు. సో ఇంకా కిందకి వెళ్ళి చూద్దామని కిందకైతే వెళ్ళా. ఫ్రెండ్స్, అక్కడ స్టోన్కి చూసారా పెయింటింగ్ వేశారు, ఫిష్ పెయింటింగ్, కలర్ఫుల్గా బాగుంది కదా. ఏదైనా ట్రైబల్ నుంచే ఏదైనా మనం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ఇంత న్యాచురల్గా ఇక్కడ నుంచే చాలా డెవలప్ అయ్యారు అందరూ చాలా కూడా. ఇంతకుముందు ట్రైబల్స్ అంటే ఒక చిన్న చూపు ఉండేది, ఇప్పుడు వాళ్ళతోనే మనం కూడా ఎంజాయ్ చేసే అంతగా మారిపోయాము అందరూ కూడా. సో మేము అరకు వచ్చాం కదా, మాది కూడా అరకు కదా, మేము ట్రైబల్ అని అనుకోవద్దు. సో కాదు, కానీ అందరూ ఒకటే. నెక్స్ట్ గంగమ్మ తల్లి గుడిలోకి అయితే వెళ్ళాము. ఇప్పుడు అరకుకి స్పెషల్గా ఒక దేవుడు అంటే ఇప్పుడు మన పాడేరుకి మోదకొండమ్మ ఎలాగో ఇక్కడ గంగమ్మ తల్లి అలాగనమాట. ఈ అమ్మవారికి 3 సంవత్సరాలకు ఒకసారి జాతర అయితే జరుపుతారు. మేము లాస్ట్ ఇయర్ వచ్చాం జాతరకి, మళ్ళీ 2 ఇయర్స్ తర్వాతే పెడతారనమాట. సో అప్పుడు నేను ఘటం కూడా ఎత్తుకున్నాను. సో ఇంకా ఎండ కదా, ఎలా మీకు చూపించాలి ఏంటి అని చెప్పి ఉన్నాము. కొంచెం వీడియో అలా అలా షూట్ చేసా. సో అక్కడికి వచ్చాము. మేమైతే వాటర్లో దిగడానికి అవకాశం లేదు, ఎందుకంటే డ్రెస్ అంత కంఫర్టబుల్గా లేదు. పండగ కదా అని చెప్పి శారీ కట్టుకున్నాను ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా అనిపించింది, ఆ వాటర్లో ఎంజాయ్ చేయలేకపోయాను. నెక్స్ట్ ఇక్కడ లేడీస్కి చూసారా డ్రెస్సింగ్ రూమ్ కూడా ఇచ్చారు. నేను ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, ఇంతకు ముందులాగా హ్యాపీగా డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు వాటర్లో ఎంత ఆడుకున్నా కానీ. పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూడా చక్కగా డ్రెస్ చేంజ్లు అవి చేసుకోవచ్చు, కార్లో చేసుకోవాల్సిన ఇబ్బంది అయితే ఇప్పుడు లేదు. మరి ఏమైనా ఛార్జ్ చేస్తున్నారా లేదా అనే విషయం అయితే నేను కనుక్కోలేదు. సో వాటర్ చూసారా పైనుంచి కింద వరకు ఎంత చక్కగా వస్తుందో, చాలా చల్లగా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ వాటర్ కూడా చాలా చిక్కదనం అంట. సో మన వాటర్కి ఇక్కడ వాటర్కి డిఫరెన్స్ ఉంటుంది. ఈ వాటర్ థిక్గా ఉంటుందంట, చిక్కదనం అంట.
నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మామూలుగా ఇలా వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది, కానీ ఈ వాటర్లో అంతా కూడా మేము ఎప్పటివరకు వచ్చినా అదే నాకు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వాటర్ నాకు కొంచెం పడదనమాట. నాకనే కదా ఎవరికైనా కొంచెం బయట నుంచి వచ్చే వాళ్ళకి ఫేస్ డార్క్ అయిపోతుంది బాగా. కానీ తాగడానికైతే మినరల్ వాటర్ కన్నా ఈ వాటర్ చాలా బాగుంటుంది, చల్లగా తాగడానికి చాలా బాగుంటుంది. మాకు ఇంటి దగ్గర బోరింగ్ కూడా ఉంది, సో ఆ బోరింగ్ వాటర్ తాగేవారం మేము అప్పట్లో అయితే. అంటే ఇప్పుడైతే మోటార్ ఉంది, అప్పుడైతే చూసారు ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా <laughs> పైనుంచి జారుకుంటూ ఇంక ఇష్టానికి ఆడుకుంటూ ఉన్నారు. ఎంత ఏజ్ ఉన్నా ఏమైనా కానీ ఏజ్డ్ పీపుల్ అయినా ఇక్కడికి వచ్చేసరికి చిన్నపిల్లల్లా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ వాటర్లో. సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వచ్చి ఏమంటారు లో బడ్జెట్లో ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం అరకే కరెక్ట్ అండి. ఈ చాపరాయి పేరు కూడాను ఎలా వచ్చిందంటే ఇది కూడా నార్మల్గా అన్నీ అంటే ఆ కొండల నుంచి ఎలా వాటర్ వస్తుందో ఇది కూడా అలానే వస్తూ ఉంటే ఇది అందరూ మామూలుగా చిన్నపిల్లలు ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళు ఆడుకుంటూ ఉండేవారట. అలా అందరూ వచ్చి ఆడుకోవడం వలన దీన్ని అలా అలా వెలుగులోకి తెచ్చి ఈ చాపరాయ చాపరాయ అనేది వాడుక భాషలో ఉండేదంట. దాన్ని చాపరాయిగాను కంటిన్యూ చేస్తున్నారనమాట. ఎప్పుడైతే పబ్లిసిటీ అయిందో అప్పటి నుంచి దీన్ని డెవలప్ చేసి టికెట్ ప్రైస్ పెట్టడం ఇవన్నీ కూడా అప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట. నెక్స్ట్ గంగమ్మ తల్లి దగ్గర కూడాను ఏం పేరు ఇప్పుడు ఆ చాపరాయమ్మ అని చెప్పి ఆ పేరును కూడా యాడ్ చేశారు ఆ గుడి పైన. సో చూడండి ఎంత బాగుందో. మేము కనుక 4 o'clock వచ్చి ఉంటే హ్యాపీగా ఎంజాయ్ చేసి శుభ్రంగా వాటర్లో దొర్లేసేవారు. కానీ ఎవరు కూడా డేర్ చేయలేదు. 2 o'clock అంటే అంత ఎండలో వద్దని చెప్పి ఇంకా వాళ్ళు రాలేదు. నేనైతే ఇంకా కూర్చొని అలా కాళ్ళు అలా కొట్టుకుంటూ హ్యాపీగా కాసేపైనా ఉన్నా. సో నేను కొంచెం ఎంజాయ్ చేయగలుగుతాను అనమాట ఎక్కడికైనా వెళ్ళినా పేషెన్స్గా. సో ఇంకా అయిపోయింది కదా, ఇంకా ఎక్కువగా ఎండ ఉందని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాం బయటికి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడికి వస్తే బొంగు చికెన్ మాత్రం ఎవ్వరు మిస్ చేయరు, సూపర్ ఉంటుంది. కానీ బొంగు చికెన్ ఆల్రెడీ చేసింది కవ్వా పుల్లలు కానీ ఇలా పెట్టిన ఫిష్ ఫ్రై కానీ మాత్రం తీసుకోవద్దు. నేను ఇలా అంటున్నాను ఎందుకు అంటే ఇక్కడ కార్లు వ్యాన్లు అన్నీ వెళ్తుంటే కిందనున్న మట్టికి దుమ్ము అంతా కూడా దాని మీదకే వెళ్తుంది. నేను చూసాను, అసలే నాకు కొంచెం ఓసిడి అనమాట. ఈ జొన్న పొత్తులు కూడా అలా బాయిల్ చేసినవి అయితే తీసుకోండి. ఆ బొంగు చికెన్ కూడా అప్పటికప్పుడే మీరు దగ్గర ఉండి చేయించుకొని అప్పటికప్పుడే వండితేనే తీసుకొని తినండి. ఆల్రెడీ చేసి పెట్టి బయట అలా పెట్టినవి అయితే మాత్రం తీసుకోవద్దు. ఈ చెరుకులు దుంపలు అంటే ప్రాబ్లం లేదు, ఎందుకంటే దుంపలు పైన లేయర్ తీసేస్తే తినొచ్చు హ్యాపీగా. జొన్న పొత్తులు ఓకే, చికెన్ వరకు అయితే మాత్రం అదే చేయండి. సో I hope నేను ఉన్న తక్కువ టైంలో వీడియోని అయితే బాగానే చూపించానని నా ఫీలింగ్. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో అందరికీ ఇంకొకసారి భోగి శుభాకాంక్షలు.